నీ ఇంటిని చక్కబెట్టుకోగలుగుతావు. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో కూడా ఈ మాట ఉంటుంది. ఎంతో మంది ఉన్నారు కుటుంబాన్ని చక్కబెట్టుకొని మంచి పేరు తెచ్చుకొని దేవుని నామానికి మహిమ తీసుకొచ్చినటువంటి స్త్రీలు ఎంతో మంది ఉన్నారు. ఆ స్త్రీల సరసన మీరు కూడా ఉండాలంటే ఇలానే ఉండాలి. చెప్పుకుంటా పోతే చాలా మంది ఉన్నారు. శారా, రిబ్కా, దెబోరా, రూతు, రాహాబు, అలాగే యేసు ప్రభుకు జన్మనిచ్చిన మరియా తల్లి. వీళ్ళందరూ గనులు కాదా? వీళ్ళందరూ స్త్రీలు కాదా? దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్పే విషయం ఏంటంటే గుణము కలిగిన స్త్రీలుగా ఉండాలి మనము. హల్లెలూయా. అందం కోసం ఆరాటపడి ఆ కలిగిన అందాన్ని బట్టి లోకాన్ని పాడు చేసే స్త్రీలుగా కాదు పెరగాల్సింది, గుణాలు కలిగిన స్త్రీగా, కుటుంబాన్ని నడిపించుకునే స్త్రీగా, బిడ్డల్ని పెంచుకునే స్త్రీగా, భర్తకు లోబడే స్త్రీగా. దేవుని బిడ్డలారా, ఒక స్త్రీ ఇవి కలిగి ఉండాలి. ఇవి కలిగి ఉండి కుటుంబాన్ని కట్టుకుంటే ఆ కుటుంబం ఎంత దీవెనకరంగా ఉండిద్దో మీరే ఆలోచన చేయండి. కాబట్టి స్త్రీ తనకై తాను దేవుని భయం కలిగి ఉంటే కుటుంబాన్ని కూడా దైవికమైనటువంటి భయంలోకి, క్రమశిక్షణ కలిగినటువంటి ఆ జీవితంలోనికి నడిపించుకోగలరు. చాలామంది ఏమంటారు, రే ఏయ్ వాళ్ళతో మాట్లాడబాకు, ఏతో మాట్లాడబాకు, అక్కడికి వెళ్ళబాకు, ఇక్కడికి వెళ్ళబాకు అని వాళ్ళకి చెప్తుంటారు. చెప్పటం మంచిదే, కానీ అది నీ హృదయంలో, అసలు వారి హృదయంలో ఏ పాపం పడకుండా పెంచుకోవడం ఎంత దీవెన. ఏమండి, వారి హృదయంలో ఏలుబడి చేస్తున్నటువంటి, ఆకర్షించబడుతున్నటువంటి ఆ పాపం, లోక పాపం ఏదైతే ఉందో అది వారి మనసులో పడకుండా పెంచుకోవటం చాలా దీవెన. కాబట్టి స్త్రీలుగా ఆలోచన చేయండి. చాలామంది స్త్రీలు ఉన్నారు, చెప్పుకుంటా పోతే చాలామంది చరిత్రలో కనిపిస్తున్నారు. లోక సంబంధమైన వ్యక్తులుగా మనం ఉండకూడదు. స్త్రీలుగా జ్ఞానం కలిగి ఉండాలి, దైవ భయం కలిగి ఉండాలి, కుటుంబాన్ని ఆ ఏలే జ్ఞానంతో ఉండాలి, పిల్లల్ని పెంచుకునే ఆ పనిలో బిజీగా ఉండాలి, భర్తను కుటుంబాన్ని నడిపించుకునే దైవికమైన జ్ఞానం స్త్రీకి అవసరమే కానీ ఇతర కుటుంబాన్ని పాడు చేసే అజ్ఞానం కాదు, పాపంలో పడిపోయే తలంపులు కాదు. కొంతమందికి ఆ పాపంలో పడిపోయే బుద్ధే తప్ప రెండో తలంపు ఉండట్లేదు. అలాగే పురుషులు కూడా. యోబు ఏమన్నాడో తెలుసా దేవుని బిడ్డలారా? స్త్రీల విషయంలో తాను చెప్పిన మాట చాలా అద్భుతమైన మాట. యోబు గ్రంథం 31వ అధ్యాయం 1వ వచనం చదవండి ఒకసారి.
ఒకటో కన్యకలు
యోబు గ్రంథం 31వ అధ్యాయం 1వ వచనం.
నేను నా నేను
అమ్మా, ఆయన ఏమంటాడంటే, నేను నా కన్నులతో నిబంధన చేసుకున్నాను, నేను కన్యకని ఎలా చూస్తాను? ఒకవేళ నేను కన్యకని వేరే రకంగా కనుక చూస్తే పరమందున్న దేవుడు నేను దేవుని ఆజ్ఞ ఏమవుతుంది?
ఆజ్ఞ.
చూడండి, 9వ వచనంలో కూడా అక్కడ ఒక మాట ఉంది.
నేను హృదయమున పరస్త్రీని మోహించిన
నేను హృదయమున పరస్త్రీని మోహిస్తే,
నా పొరుగువాని ద్వారమున నేను పొంచి నా భార్య వేరొకని తిరుగు
పొంచి ఉంటే, అబ్బ ఎంత భయంకరమైన నిబంధనలో ఇవన్నీ. యోబు యథార్థవంతుడంటే ఊరకనే కాదు ఇవి. తను ఏమంటాడంటే, తను ఒక నిబంధన చేసుకున్నాడు, నేను ఏ స్త్రీని కూడా నేను తప్పుగా చూడను, నా భార్యని తప్ప నేను ఎవరిని చెడుగా భావించను. మీకు అర్థమయ్యే భాష ఇది. అలా గనక చేస్తే దేవుడే నన్ను శిక్షించాలి అనే విధంగా యోబు తన ఆంతర్యాన్ని గురించి చెప్తున్నాడు 31వ వచనంలో. ఈరోజు పురుషులుగా అలా చెప్పగలిగితే బాగుండు. యవనస్తులు, వివాహం కానటువంటి యవనస్తులు దేవుడు నాకు ఒక భార్యని ఇస్తాడని దేవుని వైపు తిరగాలి. వివాహమైనటువంటి భర్తలుగా ఉన్న వాళ్ళు పరస్త్రీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడొచ్చు, ప్రేమగా ఉండొచ్చు, పాపంలో పడిపోయేంత సంబంధాలు మీకు అవసరమే లేదు, అవసరమే లేదు. నేను ఎంతోమంది స్త్రీలతో మాట్లాడతాను, ఎంతోమందికి ప్రార్థన చేస్తాను, ఎంతోమంది వారి యొక్క బాధాకరమైన విషయాలు చెప్పుకుంటూ ఉంటారు. మన పని ఏంటో ఆ పని, కానీ అంతకు మించి అడుగు ముందుకేస్తే అది శాపం. అదేమైంది? శాపం. నీ పనేదో ఆ పని చెయ్యి. నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, కానీ వాస్తవం ఏంటో దేవుడి దగ్గర ఉంది. హల్లెలూయా.